All friends, good evening friends. ఈ వీడియోలో మొలకల చెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్నటి మీద ధరలు పెరిగాయా, తగ్గాయా, లేదు స్టాక్ ఏమైనా తక్కువ వచ్చిందా, ఎక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మొలకల చెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము పదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మొలకల చెరువు మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇరవై కిలోల బాక్సులు ఇరవై రెండు అలా ఉంటాయన్నమాట. అలాగే నాలుగు వందల పది తోటి ఒక లాట్ అయితే పడింది ఫ్రెండ్స్. అలాగే మూడు వందల ఎనభై తోటి రెండు లాట్లు అయితే పడినాయి. ఇంకా క్వాలిటీ కానీ బాగుంటే మూడు వందల యాభై, మూడు వందలు, రెండు వందల యాభై, రెండు వందలు, నూట యాభై, రెండు వందలు. ఈ గోళీలు పొడికాయలు చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు ఇలా పోతున్నాయి అన్నమాట మొలకల చెరువు మార్కెట్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో ఒక లాటు నాలుగు వందల పది, రెండు లాట్లు మూడు వందల ఎనభై. ఇంకా స్టాక్ కానీ క్వాలిటీ కానీ బాగుంటే రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై పోతున్నాయి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.